వైసీపీని దెబ్బతీసేందుకు ప్రస్తుతం chandrababu దగ్గరున్న అస్త్రం ఏంటి? ఇది ప్రస్తుతం వైసీపీ నేతల్లోనూ వస్తున్నటువంటి చర్చ, రెండో పక్కన తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కూడా వస్తున్న చర్చ. ఎందుకంటే దూకుడుగా వెళ్తున్నటువంటి జగన్ ప్రతిపక్ష నాయకుడిగా అయితే ప్రూవ్ చేసుకున్నారు. అదే సమయంలో ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున యుద్ధం చేస్తున్నటువంటి సమయంలో విమర్శలు ప్రతి విమర్శలు సహజమైపోయినాయి. ప్రస్తుతం అయితే అటు Telugu Desam party vote bank Telugu Desam దగ్గర స్ట్రాంగ్గా ఉంది, వైసీపీ ఓట్ బ్యాంక్ వైసీపీ దగ్గరే స్ట్రాంగ్గా ఉంది. కాకపోతే అదనంగా రావాల్సినటువంటి తటస్థ ఓటర్లు ఎటువైపుకి మళ్ళుతారన్నటువంటి కాన్సెప్ట్ మీదనే నెక్స్ట్ ఎలక్షన్ డిపెండ్ అయ్యింది. ఇట్లాంటి సమయంలో ప్రతిపక్షాన్ని బలహీనపరచడం కోసం chandrababu వేసినటువంటి ఎత్తుగడ ఆ పార్టీకి సంబంధించి కీలకమైనటువంటి బేస్ అయిన రాయలసీమలో బలమైనటువంటి నాయకుల్ని పార్టీలోకి తీసుకోవడం, వాళ్ళు రావడంతో అక్కడ వైసీపీ బలహీనపడటంతో పాటుగా ఆ ప్రదేశంలో కొత్త నేతలు తయారు కావడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదురవుతుంది. అయితే chandrababu కు కూడా తెలుసు, ఇది గనక ఎన్నికల సమయానికి వచ్చేటప్పటికి వాళ్ళకి టిక్కెట్లు తమ దగ్గర ఇవ్వకపోయినా, ఎందుకంటే ఒకే అసెంబ్లీ సీటుకి ముగ్గురు నలుగురికి ఇవ్వలేరు కదా, కాబట్టి ఆ మిగతా వాళ్ళు అవతలకి వెళ్ళిపోయి అటు పక్కన తనకి యాడ్ అయిపోతారు, మళ్ళీ వాళ్ళు జగన్ వైపుకి వెళ్ళిపోయారంటే కనుక అది కాస్త అదే ప్లేస్లో రివర్స్ అవుతుంది అన్నటువంటి భయం chandrababu కు కూడా ఉంది. కాకపోతే ఇప్పుడు ఆయన జగన్ మీద వేస్తున్న అస్త్రం ఏంటి, ఇది కీలకమైనటువంటిది. ఇది ఖచ్చితంగా చెప్పాలంటే నాటి వైఎస్ అస్త్రమే నేడు chandrababu చేతిలో ఉన్నటువంటి పావు. అది నియోజకవర్గాల పునర్విభజన. వాస్తవానికి 2004 సంవత్సరంలో ఓ ప్రభంజనంలాగా వచ్చి Telugu Desam party anti Telugu Desam party movement ఆ రోజున కాంగ్రెస్ పార్టీకి లాభించింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత 2009కి వచ్చేటప్పటికి చాలా బలహీనపడేటువంటి పరిస్థితి ఉంది. అందులో యువతలో ఉన్నటువంటి ప్రతిపక్షాలన్నీ ఏకమవుతున్నటువంటి సమయం. దీంతో ఆ టైంలో రాజశేఖర రెడ్డికి కలిసి వచ్చినటువంటి అంశాలు రెండు. ఒకటి, చిరంజీవి పోటీలోకి రావడం, లోక్సత్తా కూడా బలమైనటువంటి శక్తిగా ఆ రోజున ప్రజల్లోకి వెళ్ళడం, దీంతో 18% ఓట్లు చేలితే, దానికంటే అత్యంత కీలకమైనటువంటిది తెలుగుదేశాన్ని నాడు దెబ్బతీయడానికి రాజశేఖర రెడ్డి వాడినటువంటి అస్త్రం నియోజకవర్గాల పునర్విభజన. ఆ రోజున పునర్విభజనకి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చి అన్ని నియోజకవర్గాలను పునర్విభజన చేయమంటే రాజశేఖర రెడ్డి తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నటువంటి నియోజకవర్గాలన్నీ చీల్చవతలు పడేశారు. అదే సమయంలో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండటంతో హైదరాబాద్లో పాత బస్తీ ప్రాంతంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ గతంలో కంటిన్యూగా గెలుస్తూ లేదా బలంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్ని చీల్చేసి నాడు ఎంఐఎంకి కూడా ఫేవర్ చేశారు. అదే ఇవాళకి కూడా ఎంఐఎంకి బలమైనటువంటి శక్తి అయింది. ఇప్పుడు నియోజకవర్గాల పునర్విభజన అన్నటువంటిది chandrababu నాయుడు వేస్తున్నటువంటి అస్త్రం. మనం సరిగ్గా ఆ రోజున చెక్ చేసుకుంటే దేవినేని రమణ సమయం నుంచి కూడా నందిగామ నియోజకవర్గం దేవినేని కుటుంబానికి బాగా ఫేవరబుల్గా ఉండేటువంటిది. దాంట్లో దెబ్బతీసి ఆ రోజున దేవినేని ఆ నందిగామ నియోజకవర్గాన్ని ఎస్సీ సెగ్మెంట్ కిందకి మార్చేయడంతో దేవినేని ఉమా వేరే నియోజకవర్గం ఎత్తుకుని మైలవరం వెళ్లాల్సి వచ్చింది. అదే సమయంలో దేవినేని నెహ్రూ బలంగా ఉన్నటువంటి నియోజకవర్గంలో కంకిపాడు కాస్త విజయవాడ ఈస్ట్గా అయిపోయి దాన్ని రెండుగా చీల్చేసి పెనమలూరు అనేటువంటి కొత్త నియోజకవర్గాన్ని యాడ్ చేశారు. ఇట్లా తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నటువంటి నియోజకవర్గాలన్నింటినీ కూడా చీల్చుతూ అదే సమయంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకి బలమైనటువంటి యాడ్ చేస్తూ వచ్చారు. అంటే వాళ్ళ ఓట్ బ్యాంకుని ఉదాహరణకి చూసుకుంటే ఆ రోజున గల్లా అరుణ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గల్లా అరుణకి సంబంధించినటువంటి ఫ్యాక్టరీ ఎక్కడైతే ఉందో ఆ ఫ్యాక్టరీ ప్రాంతంలో ఉన్నటువంటి ఓట్లలో చాలా వరకు గల్లా అరుణకి పడాలి. ఎందుకంటే వాళ్ళ ఆ ఊళ్ళో ఉన్నటువంటి అమ్మాయిలు ఎవరైనా కనుక ఉద్యోగం, వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తారు చదువులో అవగానే, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకునే అబ్బాయిలకు కూడా ఉద్యోగాలు ఇస్తారు. దీంతో ఆ ఊళ్ళల్లో ఆ కుటుంబాన్ని దేవుళ్ళుగా కొలిచేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాంటి చోట ఆ ఊరొచ్చినేమో పక్క నియోజకవర్గానికి వెళ్ళింది, యువతల తన నియోజకవర్గంలోనేమో వేరే ఓటర్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ నియోజకవర్గాల పునర్విభజనలో తమ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి ప్లేసెస్ని కూడా తీసుకొచ్చేసి గల్లార్న నియోజకవర్గం చంద్రగిరిలో యాడ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అదే నాడు రోజాకి దెబ్బ అయినటువంటిది. అంటే నియోజకవర్గాల పునర్విభజనలో కాంగ్రెస్కి సంబంధించినటువంటి నేతల్ని బలోపేతం చేయడం, తెలుగుదేశం పార్టీ నేతలు ఉన్నటువంటి బలంగా ఉన్నటువంటి నేతలు ఉన్నటువంటి ప్లేసెస్ని డివైడ్ చేసేసి దెబ్బ కొట్టడంలో నాడు రాజశేఖర రెడ్డి సక్సెస్ అయ్యారు. ఆ తంత్రం ఆయన రచించడానికి వెనకాల నాడు కేవీపీ ఉన్నారు. ఒక సిస్టమేటిక్గా జాగ్రత్తగా వేసినటువంటి పావులో నాడు 2009లో తెలుగుదేశం పార్టీ దెబ్బతినడానికి అది కూడా కారణం. ఈ రోజున అదే అస్త్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద ప్రయోగించడానికి chandrababu నాయుడు సిద్ధమవుతున్నారు. ఈ సెషన్లోనే నియోజకవర్గాలకు సంబంధించిన పునర్విభజన ఏదైతే సీట్ల పెంపుకు సంబంధించినటువంటి బిల్లు ఓకే అవుతుంది అన్నటువంటిది అటు kcr చెప్తున్నారు, ఇటు chandrababu చెప్తున్నారు. అదే జరిగితే కనుక 2019 లోపుగా నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది, అదనపు ఏరియాలు ఏమేంటి అన్నటువంటిది తేల్చేయడం అవుతుంది. అది సాధారణంగా ఎన్నికల కమిషనే ఫైనల్ లిస్ట్ ఇస్తుంది, కానీ ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ చేసేటువంటిది లోకల్గా ఏ ఏ ప్రాంతాలు ఆ నియోజకవర్గంలో కలపాలనేటువంటి డెసిషన్ తీసుకునేది మాత్రం ప్రభుత్వమే. ప్రభుత్వం చెప్పిన దాన్ని నోటిఫై చేయడం మాత్రమే ఎన్నికల సంఘం చేస్తుంది. వాళ్ళు వేరేగా చేయడానికి ఏమీ లేదు, నోటిఫికేషన్ అన్నది ఇవ్వడం మాత్రమే ఎన్నికల సంఘం చేతిలో ఉంటుంది. దీంతో ఆటోమేటిక్గా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ఉన్నటువంటి నియోజకవర్గాల్ని చీల్చడానికి ప్రత్యేకించి రాయలసీమ ప్రాంతంలో, పల్నాడు ప్రాంతంలో, ప్రకాశం జిల్లాలో ఎక్కువ చీలికలు ఉంటాయి అన్నటువంటి ప్రచారం చాలా జోరుగా సాగుతోంది. అలాగే భవిష్యత్తులో తమ పార్టీ బలోపేతం అవడానికి తమ పార్టీ ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి ప్లేసెస్ అన్నింటినీ కూడా ఒక సింక్రనైజ్ చేసుకుని దాన్ని ఒక నియోజకవర్గాలుగా, అలాగే వైసీపీ బలంగా ఉన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి ప్లేసెస్ని చీల్చడం. ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరు లాంటి చోట్ల సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వరుసగా ఓడిపోతున్నటువంటి ప్లేస్లో చూసుకుంటే కొంత ప్లేస్ దాదాపుగా 60% ఏరియాలో సోమిరెడ్డికి వ్యతిరేక ఓటర్లు ఉన్నారు, 40% ఏరియాలో సోమిరెడ్డికి అనుకూల ఓటర్లు ఉన్నారు. ఈ అనుకూలంగా ఉన్న ఓటర్లందరినీ ఒక నియోజకవర్గం చేస్తే వ్యతిరేకంగా ఉన్న ఓటర్లు అవతలకి పోతే సోమిరెడ్డి రేపు పొద్దున కంటిన్యూగా గెలవడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి ఎత్తులు పై ఎత్తులు వెయ్యడానికి ఈ రోజున సిద్ధంగా ఉన్నారు అన్నటువంటిది తాజాగా అందుతున్నటువంటి సమాచారం.
నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.